హైదరాబాద్ జట్టు ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఎనిమిదేళ్ల క్రితం హైదరాబాద్ జట్టు గెలిచింది. ఇక ఇప్పుడు హైదరాబాద్ జట్టు కోల్కతాతో తలపడుతోంది కదా. ఈ క్రమంలో యువరాజ్ సింగ్తో పాటుగా కొంతమంది క్రికెట్ దిగ్గజాలు హైదరాబాద్ జట్టు గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. మొదటగా యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, హైదరాబాద్ జట్టు ఫైనల్లోకి చేరుకున్నందుకు అభినందనలు. అయితే తన వాళ్ళ తన సారథ్యమైన పాట్ కమిన్స్ చాలా అద్భుతంగా ముందుకు తన జట్టును నడిపించాడు. యువ ఆటగాళ్లు ఐపీఎల్లో మళ్ళీ చరిత్రను తిరగరాస్తారు అని ఇప్పుడు మనం అభిషేక్ శర్మ, అలాగే మనం ఇంకా చెప్పాలి అంటే షాబాజ్ అహ్మద్ని చూస్తే తెలిసిపోయింది. అటువంటి ఆటగాడికి భారత జట్టులో చోటు రావాలని అన్నారు. ఇక వివిఎస్ లక్ష్మణ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, హైదరాబాద్ జట్టుకు ఈసారి ఖచ్చితంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదేళ్ల క్రిందట టైటిల్ గెలిచిన పూర్వ వైభవం ఖచ్చితంగా రాబోతుంది అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత హైదరాబాద్ జట్టు గురించి సురేష్ రైనా మాట్లాడుతూ, హైదరాబాద్ జట్టు చాలా క్యాలిక్యులేటివ్ రిస్క్ తీసుకుంటూ ముందుకు వెళ్తోంది. ఆటగాళ్లు చాలా తెలివిగా ఆడుతున్నారు. ముఖ్యంగా యువ ఆటగాళ్లను ముందుకు నడిపించడంతో నాకౌట్ మ్యాచ్లను గెలవడంలో పాట్ కమిన్స్ అందవేసిన చెయ్యి అంటూ సురే సురేష్ రైనా పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సంజు శాంసన్ మాట్లాడుతూ, ఈ రోజు నేను రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా కాదు, ఫైనల్ మ్యాచ్ని ఒక అభిమానిగా, ఒక క్రికెట్ లవర్గా చూస్తాను. హైదరాబాద్ అలాగే కోల్కతా జట్లు ఈ యొక్క చెన్నై వేదికగా ఆడబోతున్నారు. ఇది చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్. హైదరాబాద్ జట్టుకు కోల్కతా జట్టు కన్నా కూడా ఈ మ్యా ఈ యొక్క పిచ్ మీద గ్రిప్ ఎక్కువని నాకు అర్థమైంది. ఈ రోజు మ్యాచ్ ఆశాంతం రసవత్తరంగా మారుతుందని చెప్పాడు.